హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మిస్ నందన. ఈరోజు అయితే జీరా బిస్కెట్స్ అయితే చేస్తున్నాను. అది రాగి పిండితోని చాలా హెల్దీ వర్షన్లో చాలా టేస్టీగా ఉంటాయి. బయట కొనే బిస్కెట్స్ కన్నా ఇంట్లో ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. అది కూడా ఓవెన్ లేకుండా చేస్తున్నాను. ముందుగా దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులో నేనైతే అమూల్ బటర్ అయితే యూజ్ చేస్తున్నాను. హండ్రెడ్ గ్రామ్స్ అంటే హాఫ్ కప్పు దాకా బటర్ అయితే యూజ్ చేసుకుంటున్నాను. అది రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ తీసుకోవాలి. నేను ఇక్కడ అన్సాల్టెడ్ బటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు దాకా రాగి పిండి వేసుకోవాలి. అలానే హాఫ్ కప్పు దాకా గోధుమ పిండి వేసుకోవాలి. దీనివల్ల బిస్కెట్స్ అనేవి టేస్ట్ బాగుంటాయి. మొత్తం రాగి పిండితోనైతే అంత టేస్ట్ అంత బాగుండవు. జస్ట్ ఇలా మిక్సింగ్లో వేసుకోండి. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా షుగర్ పౌడర్ వేసుకోవాలి. దీనివల్ల కొంచెం సాల్ట్ అండ్ షుగర్ కాంబినేషన్లో ఎలా ఉంటుందో అలా. అలానే జీరాని మీరు డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేదు అంటే జస్ట్ కొద్దిగా క్రష్ చేసి వేసుకోండి. దానివల్ల ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. అంటే ఎటువంటి ఎసెన్స్ యాడ్ చేయకపోయినా మంచి జీరా ఫ్లేవర్తో మంచిగా స్మెల్ అయితే ఉంటుంది. మీరు కొద్దిగా డ్రై రోస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్గా కొద్దిగా క్రష్ చేసి కూడా వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా వేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. మనకు ఆ నెయ్యితోనే మంచిగా పిండి అయితే కలిసిపోతుంది. ఒకవేళ మీకు కొద్దిగా బ్యాటర్ అనేది టైట్గా అనిపిస్తే ఇంకొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా పాలు అయితే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే నేను నెయ్యితోనే ఫుల్గా చేసుకున్నాను. పాలు యాడ్ చేస్తే ఏంటంటే ఎక్కువ రోజులు స్టోరేజ్ అయితే ఉంచుకోలేము కాబట్టి ఎక్కువ శాతం కొంచెం నెయ్యి కానీ బటర్ కానీ అయితే వేసుకొని అయితే చేసుకోండి. ఇక్కడ పిండి అయితే మంచిగా కలిపేసుకోవాలి. మనకు జీరా అంతా మంచిగా కలిసిపోవాలి. చపాతీ ముద్ద ఎలా ఉంటుందో సేమ్ ఇప్పుడైతే అలా చేసేసుకోవాలి. ఈ బిస్కెట్స్ మనకు తొందరగా అయిపోతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకు కూడా హెల్దీ వర్షన్లో ఇచ్చినట్టు ఉంటుంది కదా. చూసారా, ఇలా అయితే పిండి కలిపేసుకున్నాను. టెక్స్చర్ చూసారా ఇలా ఉంటుంది. ఇప్పుడు మీ దగ్గర ఏదన్నా ఒక స్పూన్ మెజర్మెంట్స్ కానీ లేదంటే నార్మల్గా మీరు ఏదింతోనైనా కొంచెం చిన్నగా ఇలా ఉండలాగా తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక స్పూన్ తీసుకొని అందులో అయితే ఇలా కరెక్ట్ అన్ని బిస్కెట్స్ ఒకటే షేప్లో వస్తాయి, ఒకటే సైజులో వస్తాయి. సో అలా అయితే తీసుకొని ఇలా లడ్డులాగా చేసి జస్ట్ కొద్దిగా ప్రెస్ చేసుకున్నాను. మీకు కావాలంటే కొద్దిగా రోల్ చేసి కుకీ కట్టర్తో కూడా షేప్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకు ఇది ఈజీ అనిపించింది. సో నేను అన్ని బిస్కెట్స్ ఇలానే ప్రిపేర్ చేస్తున్నాను. దీనిపై నుంచి కొద్దిగా జీరా వేసి దీనిపైన కొద్దిగా ప్రెస్ చేశాను. అప్పుడు లుకింగ్ బాగుంటుంది, తినేటప్పుడు కూడా ఆ జీరా తగులుతుంది కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి అయినా రాసుకోవచ్చు, లేదంటే ఇలా బటర్ పేపర్ వేసి ఆ బిస్కెట్స్ అయితే దీనిపైన పెట్టేసుకున్నాను. నేను ఆల్రెడీ బౌల్ని ప్రీ హీట్ చేయడానికి పెట్టేశాను. కొద్దిగా లావుగా ఉన్న బౌల్, దాన్ని పైన ఒక స్టాండ్ పెట్టేసి మూత పెట్టేసి దానిపైన ఏదైనా వెయిట్ పెట్టేసుకోవాలి. అప్పుడు మనకు మంచిగా బేక్ అవుతుంది. ఇది ఒక టెన్ మినిట్స్ ముందు, అంటే ఈ ప్రాసెస్ అంతా అయిపోయి మనం బిస్కెట్స్ షేప్ చేసేటప్పుడు పెడితే మనకు కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు అన్ని బిస్కెట్స్ అయితే ఇలానే ప్రిపేర్ చేసుకున్నాను.
ఇలా పెట్టి ఆల్రెడీ ప్రీ హీట్ చేసి పెట్టుకున్న బౌల్లో అయితే ఈ బిస్కెట్స్ అయితే పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ మినిట్స్ వరకు అయితే బేక్ చేసుకోవాలి. అంటే మీ స్టవ్ ఫ్లేమ్ బట్టి బేక్ అవ్వడం అయితే టైం పడుతుంది. దీనిపైన ఇప్పుడు మూత పెట్టేసి ఏదైనా వెయిట్ పెట్టేయాలి. నాకు ఇక్కడ బిస్కెట్స్ బేక్ అవడానికి ఫార్టీ మినిట్స్ పట్టింది. నేను ఫార్టీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఈ బిస్కెట్స్ కొంచెం సైడ్ కంటే మనకు మూవ్ అవుతాయి, అప్పుడు బేక్ అయినట్టు. ఒకవేళ మీకు బేక్ అవ్వకపోతే ఇంకా ఫైవ్ మినిట్స్ పెట్టేయచ్చు. దీన్ని పూర్తిగా చల్లారినాక తీసుకుంటే మనకు మంచిగా కొద్దిగా హార్డ్గా అయిపోతాయి, లేకపోతే అంత కొంచెం సాఫ్ట్గా ఉంటాయి. మరి క్రంచీగా అయితే బిస్కెట్స్ అయితే ఉండవు. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.